ఎక్కకు పోకు అక్కడ నా ఏదన్నం నువ్వు పోతే మల్లిపడతా నేను పడతా లే లే 100 రాకొనే నేను చూకుంటా కదా హహ నువ్వు తమని చూసేయని ను నాక్రో ని ని కన్ను నువే నా తో తీస్కొని ఇంటలోకి పోయొకట అమ్ములు చెలికళ్ళోనే నాకే మా జావర్ దిసదాట కొడితందా తో అస్గో ఇందలాట మీకే లాగే రాదు పుజాలున్నాయి దిగాలున్నాయి మీ కొంపాలున్నాయి అప్పుడు ముత్త నువ్వు తాగ ముచ్చట్లే చెప్తున్నావు కానీ ముచ్చట్లు అయితే అవుతున్నావు ముచ్చట్

కర్ర పొడుగుంది ఒకటి రెండు మూడు మూడు ఎన్ని మూడు వేసా నాలుగు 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 లోట్లే ఇంకోటి పడతాయి జరదా రెండు అడుగులు లేచి సపోర్ట్ చేస్తా ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు మాట్ అది ఆచారా అట్లా అడవద్దు కదా పిల్లలు తెలియదు

ఇక అది అది ఆడి మగదు ఏ మగదు ఆడదా ముంజలు కాస్త ఇక అదే ఆడదంట ఏమో పోతంట కోతు పందాడు పరుపు అంటారు మళ్ళీ పరుకుంటాయి ఐఫోనా బేటాపుడు వెళ్తేనే పరుపు మంచిగా వీడియో కవర్ చేస్తాడు బుడ్డా పిల్లలు ఆడరు బుడ్డపి ఆనారు బందర్ నేను కనేతది పెద్ద పిల్లంటాడు చిల్లర్ చల్లింటాడు కోని అమ్మ పిల్ల చల్లి చిల్లర్ దాది పెద్దాయనగా పిల్ల ఊట పిల్ల చల్లి చిల్లర్ చల్లి పిల్ల ఊట పోతే పిల్లంటాడు నే ఆ నీ కాలేసు నా కాలేసు ఆ కడ్జే ఒక్కసారి కడ్జేసినా మరి నేను మాట్లాడతను అదే రండి టేబుల్ వాట్లు కల్లు ఆ చెట్టు కర్క చెట్టు కర్క చెట్టు కర్కే ఆ మా చెట్టు కర్క ఆ ఫోన్ మాత్రం अच्छी मार्केट दुकान मतलब

kan eh? besar